హాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏసీలు అనేవి చాలామంది కూడా కొంటూ ఉన్నారు. అయితే మనకి ఈ యొక్క ఏసీకి సంబంధించింది ఎలాంటి ఏసీ కొనాలి, నెక్స్ట్ ఈ యొక్క రూమ్కి మీ యొక్క హౌస్కి సంబంధించింది ఎంత ఏసీ అనేది పవర్ అనేది ఉండాలి అనేది ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. దీంతోపాటు మనకు చూసుకున్నట్లయితే ఏసీ వాడకంకి సంబంధించింది పూర్తి వివరాలు అనేవి మీకు వివరించడం జరుగుతుంది. ఈ రూమ్ యొక్క సైజుని బట్టి కూడా మనం ఏసీ అనేది 1 టన్, 1.5 టన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. 2 టన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే రూమ్ యొక్క సైజుని బట్టి మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది దీనికి సంబంధించింది. అయితే ఏసీ తీసుకునేటప్పుడు 3 స్టార్ 5 స్టార్ అనేది ఉంటుంది. ఆ 5 స్టార్కి సంబంధించింది అయితే ఈ యొక్క పవర్ అనేది చాలా తక్కువగా కాలుతుంది కాబట్టి మీకు యూనిట్స్ అనేవి చాలా పవర్ బిల్ అనేది చాలా తక్కువగా వస్తుంది. ఇందులో మనకు చూసుకున్నట్లయితే చాలా కంపెనీస్ అనేవి మార్కెట్లో ఉన్నాయి. ఆఫర్స్ కూడా చాలా వరకు పెడుతూ ఉన్నారు. ప్రజెంట్ మనకు చూసుకున్నట్లయితే రూమ్ సైజుని బట్టి అంటే స్క్వేర్ ఫీట్స్లో మనకి ఇవ్వడం జరిగింది. అయితే రూమ్ సైజుని బట్టి మనం ఏసీ కెపాసిటీ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. 1 టన్ ఏసీకి సంబంధించింది 91 నుంచి 130 సంబంధించిన స్క్వేర్ ఫీట్స్ అనేవి రూమ్ సైజ్ అనేది ఉండాలి. నెక్స్ట్ 1.5 టన్కి సంబంధించి చూసుకున్నట్లయితే 131 నుంచి 190 వరకు ఈ యొక్క స్క్వేర్ ఫీట్స్లో రూమ్ సైజ్ అనేది ఉండాలి. నెక్స్ట్ మనకి 2 టన్ అనేది మనం తీసుకోవాలంటే మీ యొక్క రూమ్ సైజ్ అనేది మనకు చూసుకున్నట్లయితే 190 నుంచి 250 వరకు స్క్వేర్ ఫీట్స్ అనేది రూమ్ సైజుని బట్టి మీరు ఈ యొక్క ఏసీని అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏసీ కెపాసిటీ అనేది ఇలా మనకి ఈ యొక్క రూమ్ అనేది సెలెక్ట్ చేసిన తర్వాత ఏసీకి సంబంధించింది రూమ్లో ఇలాగ మనకి మెయిన్గా మనకు చూసుకున్నట్లయితే సీలింగ్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఒక ఫ్లోర్ ఉన్న వాళ్ళైతే సింగిల్ ఫ్లోర్ ఈ ఎండ వల్ల మీకు కంపల్సరీగా ఈ యొక్క సీలింగ్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. సీలింగ్ అనేది చేసిన తర్వాత ఈ యొక్క ఏ రూమ్లో అయితే మీరు ఏసీ అనేది పెడుతున్నారో ఆ రూమ్ అనేది నీట్గా ఉంచుకోవాలి. ఆ యొక్క రూమ్లో ఎటువంటి ఇనప అంటే ఐరన్కి సంబంధించిన బీరువాస్ కానీ ఎటువంటివి ఏమీ ఉంచకూడదు. దీంతోపాటు ఎన్నో వస్తువులు అనేది లేకుండా చేస్తే చాలా వరకు ఏసీ అనేది మనకి తక్కువగా యూజ్ అవుతుంది. ఎందుకంటే దాన్ని బట్టి ఐరన్ వస్తువులు ఏవైనా ఉన్నట్లయితే కంపల్సరీగా ఐరన్కి ఎక్కువగా ఈ యొక్క ఏసీ వాడకం అనేది జరుగుతుంది. ఇలా మనకి ఏసీ కొనేటప్పుడు ముఖ్యంగా మీరు ఈ యొక్క 5 స్టార్ అనేది మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఈ 5 స్టార్ బట్టి పవర్ అనేది సేవింగ్ అనేది అవుతుంది. 5 స్టార్ అనేది పవర్ అనేది మీకు చాలా తక్కువగా ఉంటుంది. ఇయర్లీ చూసుకున్నట్లయితే యూనిట్స్ అనేవి చాలా తక్కువగా ఇది అవ్వడం వల్ల మీకు పవర్ బిల్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ మీరు కొనేటప్పుడు ముఖ్యంగా కూలింగ్ కెపాసిటీ అనేది ఇక్కడ చూడండి. కూలింగ్ కెపాసిటీ అనేది మనకి 5000 110 అనేది ఇక్కడ ఉంది. ఇలా మనకి కూలింగ్ కెపాసిటీకి సంబంధించింది చూసుకున్నట్లయితే 5110 అనేది ఉంది. అది దాన్ని బట్టి మీరు చూసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మోడల్ నెంబర్ అనేది చూసుకోండి. మీ యొక్క ఓల్డ్ మోడల్ నెంబర్ అనేది కొన్నిటికి ఇస్తారు. ఇది 2023లో తీసుకుంది కాబట్టి 2023 చూపిస్తుంది. మీరు ఇప్పుడు కొత్తగా తీసుకున్న వాళ్ళైతే 2024 మోడల్ అనేది ఉండాలి. ఏ ఇయర్లో తీసుకుంటే ఆ ఇయర్ అనేది అక్కడ ఉండాలి అనేది మీరు చూసుకోవాలి. ఇది మనకి 5 స్టార్ రేటింగ్కి సంబంధించింది. ఇలా మనకి ఏసీకి సంబంధించింది అవుట్డోర్ యూనిట్, ఇండోర్ యూనిట్ అనేది ఇస్తారు. ఇది ఇండోర్ యూనిట్ అనేది అంటారు దీన్ని. దీంతో పాటు ఏసీకి అనేది కంపల్సరీగా స్టెబిలైజర్ అనేది ఉండాలి. పవర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవైనా హెచ్చు తగ్గులు అనేది వచ్చినట్లయితే ఇది సరి చేస్తుంది. కంపల్సరీగా మీ యొక్క ఏసీకి బెస్ట్గా మనకు చూసుకున్నట్లయితే స్టెబిలైజర్ అనేది కంపల్సరీగా ఉండాలి. దీంతోపాటు ఎర్త్ అనేది కంపల్సరీగా మీ యొక్క ఏసీకి అనేది ఉండాలి. ఇలా మనకి
దీన్ని అవుట్డోర్ యూనిట్ అంటారు. ఈ అవుట్డోర్ యూనిట్కి సంబంధించింది కూడా సర్వీసింగ్ అనేది చేస్తారు. ఇండోరు మరియు అవుట్డోర్లు కూడా ఈ యొక్క సర్వీసింగ్స్ అనేవి మీకు కంపెనీ అనేది బట్టి ఫ్రీగా మీకు ఇవ్వడం జరుగుతుంది.
మనకి ఏసీకి సంబంధించింది రూమ్లో మనకి డోర్ అనేది మనకి అధికంగా తీయకూడదు. అధికంగా తీయడం వల్ల కూడా ఏసీకి సంబంధించింది బయటికి ఈ యొక్క ఇది వెళ్ళిపోతుంది కాబట్టి దానివల్ల ఈ యొక్క పవర్ అనేది కూడా చాలా ఎక్కువగా ఖర్చు అవుతుంది. ఇలా మనకి డోర్ అనేది వెంటనే వేసేస్తుండా ఉండాలి. ఎందుకంటే ఏసీకి సంబంధించింది కూలింగ్ అనేది పోతుంది కాబట్టి మీరు ఏసీ వేసేటప్పుడు కంపల్సరీగా డోర్స్ అనేవి క్లోజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రజెంట్ మనకి చూసుకున్నట్లయితే ఏసీస్ అనేవి చాలా కంపెనీస్ అనేవి ఉన్నాయి. బ్లూ స్టార్ ఒకటి ఉంది, నెక్స్ట్ శాంసంగ్, లాయిడ్ సంబంధించింది, మరియు వాల్టస్కి సంబంధించింది ఉంది, బీపీఎల్కి సంబంధించిన చాలా కంపెనీస్ అనేవి ఉన్నాయి. కంపెనీస్ అనేవి మీరు దీన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకుని మీరు కంపెనీస్ అనేది కొనుక్కోండి. కానీ 5 స్టార్ అనేది కొనుక్కోవడం చాలా బెస్ట్. దీంతోపాటు మీ యొక్క రూమ్ సైజుని బట్టి 1.5 టన్, 2 10 అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. 1.5 టన్ అయితే మీకు 5 స్టార్ రేటింగ్ అనేది వస్తుంది కాబట్టి మీకు ఇన్వర్టర్ ఏసీ బట్టి మీకు పవర్ అనేది సేవ్ అవుతుంది. దీన్ని బట్టి మీరు మీ యొక్క రూమ్ సైజుని బట్టి మీ యొక్క దీన్ని బట్టి మీరు కొనుక్కోవాల్సి ఉంటుంది. ప్రజెంట్ అయితే 1.5 టన్కి సంబంధించింది మొత్తం టోటల్గా 45,000 వరకు కూడా ఎనీ కంపెనీ ఏదైనా సరే అవుతుంది. ఎందుకంటే మొత్తం ఫిక్స్ ఛార్జెస్ అనేవి ఉంటాయి. దీంతోపాటు అవుట్డోరింగ్ ఫ్యాన్ అనేది బిగించడం జరుగుతుంది. కాపర్ సంబంధించిన పైప్ అనేది ఎక్స్ట్రా పడినట్లయితే అమౌంట్ కూడా మీరు పే చేయాల్సి ఉంటుంది. ఇలా మనకి రిమోట్ అనేది ఇస్తారు. దీనిలో పాటు మనకి ఈ యొక్క ఏసీ
సంబంధించింది మన డిగ్రీస్ అనేది 24 డిగ్రీస్లో మనమే పెట్టడం జరిగింది. ఇలా మనకి మీ యొక్క ఏరియా బట్టి, మీ యొక్క రూమ్ బట్టి మీరు కెపాసిటీ అనేది ఫస్ట్ 16 డిగ్రీస్ నుంచి మనకి 30 డిగ్రీస్ వరకు ఇస్తారు. ఇందులో మీరు 24 అనేది మినిమం అనేది రూమ్ టెంపరేచర్ బట్టి మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇందులో మనకు చూసుకున్నట్లయితే బెస్ట్ కంపెనీస్ అనేవి ఫ్లిప్కార్ట్, అమెజాన్లో కూడా ఒకసారి అమౌంట్ అనేది చెక్ చేసుకోండి. బెస్ట్ కంపెనీస్ అంటే ప్రజెంట్ మనకి బ్లూ స్టారు, లాయిడ్ మరియు మనకి డైకిన్ మరియు లాయిడ్కి సంబంధించినవి ఉన్నాయి. చాలా వరకు కూడా ఎల్జీ, బీపీఎల్ కంపెనీస్ కూడా ఉన్నాయి. వాటి రేటింగ్ బట్టి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సర్వీస్ అనేది 1 ఇయర్ వరకు ఫ్రీగా మనకి ఇస్తున్నారు, వారంటీ కూడా ఇస్తున్నారు కాబట్టి తీసుకోండి. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్లో రాయండి. Thank you.